హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మునక్కాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఇక్కడ నేను ఐదు కాయల్ని తీసుకున్నానండి. చూడండి, మరీ సన్నగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్న అంత సైజులో తీసుకుంటే సరిపోతుందండి. మనం కాయని అటు చివర ఇటు చివర ట్విస్ట్ చేస్తే మధ్యలో వంగాలండి, అప్పుడు అది కరెక్ట్గా ఉన్నట్టు. చూడండి, ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు పట్టిందండి నాకు. వీటిని మొత్తం నీట్గా పీచులు సీడ్స్ లేకుండా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. చింతపండుని ఒక పక్క స్టవ్ మీద నీళ్లు పెట్టి వేడి చేస్తున్నానండి. ఆ వేడి నీటిలో ఈ చింతపండుని వేసి నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానిపోతుంది. చూడండి, ఊరికే బబుల్స్ వచ్చి వే అయ్యేంత వరకు వేడి వస్తే చాలండి. ఆ వేడి నీటిలో ఈ చింతపండు వేసి స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత మునక్కాయలని ఇక్కడ పొట్టు తీయకూడదండి, తోలు తీయకూడదు. చూడండి, డైరెక్ట్గా ఇలానే కట్ చేసుకోవాలి. సైజ్ అన్నది మన ఇష్టం అండి. నేను అటు చివర్లు ఇటు చివర్లు తీసేసానండి. చూడండి, ఇంకా చిన్నగా అయినా ఇంకా పెద్దగా అయినా ఎవరిష్టం వాళ్ళది, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ ఎప్పుడైనా పచ్చళ్ళకి నువ్వుల నూనె లేదా పల్లి నూనె, గ్రౌండ్నట్ ఆయిల్, సెస్మీ ఆయిల్ బాగుంటుందండి. నేను ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ నాకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పట్టిందండి ఆయిల్ మొత్తం పచ్చడి అంతటికి. ఇక్కడ నేను ఆయిల్ తీసుకుని వేడి చేసి మునక్కాయలను వేసానండి. ఇది కంప్లీట్ సిమ్లోనే వేయించుకోవాలండి. హైలో పెట్టి వేయించితే కాయ చిట్లిపోతుంది, అందులో త్వరగా ఏగిపోతే అవి టేస్ట్ ఉండవండి. సిమ్లో పెట్టుకొని చూడండి, ఇక్కడ నేను ఫోర్క్తో ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోయిందండి. చూడండి, లాస్ట్లో చివర్లు కొంచెం కలర్ మారే అంతవరకు వేయించుకోవాలండి మునక్కాయని. తర్వాత మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాం కదండి, నానబెట్టుకున్నాం కదా నీళ్ళల్లో, దాన్ని చింతపండుని ఇలా తీసుకుంటున్నానండి. ఆ పేస్ట్ని ఇలా చేసి తీసుకున్నానండి. ఇక్కడ ఇంకొంచెం లూజ్గా ఉన్న ప్రాబ్లం ఏం లేదండి. చూడండి, ఇక్కడ నుంచి ఇంకా మనం ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి. చూడండి, మనకి ఒకవేళ మధ్యలో వాటర్ యాడ్ అయితే గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఆ పల్పు తీసే దాంట్లో యూజ్ చేయాలండి. చల్లటి వాటర్ మాత్రం యూజ్ చేయకూడదు. చూడండి, మనకు ఒకవేళ మనం చన్నీళ్ళు పోసాము అంటే ఒక్క సెకండ్ అలా బబుల్స్ వచ్చే వరకు ఉడికితే సరిపోతుందండి. దీన్ని గట్టిగా ఉడికించుకోకూడదు.
గట్టిగా ఉడికించుకుంటే పచ్చడి అంత టేస్ట్గా ఉండదండి. ఇది మనం స్టోర్ చేసుకున్న పులిహోర, చింతపండు గుజ్జు అలా ముందుగానే స్టోర్ చేసుకుంటాం కదండి, ఆ గుజ్జుతో చేసుకోకూడదండి. ఇది ఈ పచ్చడికి ఇలానే చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ మెంతులు తీసుకున్నానండి. ఇది వన్ టీ స్పూన్ తీసుకున్నాను మెంతులు. చూడండి, వన్ టీ స్పూన్ మాత్రమే తీసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి వీటిని, కొంచెం స్మెల్ వచ్చే వరకు. చూడండి, ఇవి నేను ఆవాలు, మస్టర్డ్ సీడ్స్, ఇవి టూ టీ స్పూన్స్ తీసుకుంటున్నానండి. ఇవి సరిపోతాయండి. మునక్కాయ పచ్చడికి పెద్దగా ఆవాలు పట్టవండి. ఇవి కొంచెం ఒక్క నిమిషం రోస్ట్ అయితే సరిపోతుందండి. చూడండి, రోస్ట్ అయిపోయాయి, మెంతులు కలర్ చేంజ్ అయ్యి. తర్వాత వీటిని పౌడర్ లాగా రెండు కలిపి పట్టుకున్నానండి. ముందుగా మనం మెంతు పొడి, మెంతులు ఆవాలు కలిపిన పౌడర్ని నేను ఇక్కడ పావు కప్పు వేస్తున్నానండి. ఇది నా కప్పు వన్ ఫార్టీ ఎంఎల్ ఉందండి. చూడండి, కారం నేను ఇక్కడ టూ గ్లాసెస్ తీసుకుంటున్నానండి. ఇది ఎగ్జాక్ట్ సరిపోయిందండి నాకు ఈ మెజర్మెంటు. మీరు దీన్ని ఫాలో అవ్వచ్చు. చూడండి, ముందుగా వీటన్నిటిని కలుపుకోవాలండి డ్రైగా. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి. నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మీరు దీన్ని ట్రై చేయండి ఖచ్చితంగా. టేస్ట్ చాలా బాగుంది ఈ పచ్చడి. ఎలాంటి డౌట్ లేకుండా ఈ పచ్చడి మీరు పెట్టుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఈ చింతపండు గుజ్జు చల్లారాక దీనిలో కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు ఇది ఏది కలపకూడదండి. అది మనం మునక్కాయలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారాకనే, ఆయిల్ అన్నీ చల్లారాకనే ఇందులో కలుపుకోవాలండి. చూడండి, మొత్తం ఇలా కలుపుకున్నాక ఇందులో ఈ ఆయిల్ని ఇందులో మొత్తం వేసుకోవాలండి. ఉంచుకున్నా పర్లేదు, ఇది త్రీ డేస్ తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. ఈ ఆయిల్ని, కళాయిలో ఉన్న ఆయిల్ని పక్కన పెట్టుకొని మళ్ళీ త్రీ డేస్ తర్వాత కల్ తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చండి. మీ ఇష్టం అండి, ఎలాగైనా చేయొచ్చు. చూడండి, ఇక్కడ ఇవి చల్లారాక నేను మునక్కాయ ముక్కల్ని మధ్యలో నుంచి కలుపుకూడదండి, చుట్టూ కలుపుకోవాలి ఇక్కడ. చూడండి, తర్వాత వెల్లుల్లి ఇక్కడ మీ ఇష్టం అండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇక్కడ నేను పొట్టు తీసి వేసానండి, పీల్ ఆఫ్ చేసి వేసాను. ఎన్ని పీసులైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం అండి. నచ్చని వాళ్ళు దీన్ని స్కిప్ అయినా చేయొచ్చు, నో ప్రాబ్లం.
చూడండి, ఇక్కడ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేయాలండి. చూడండి, కొంతమంది చాలా ఆయిల్ పైకి తేలేట్టు వాడతారండి, అది ఎవరెవరి ఇష్టం అండి. ఇక్కడ చూడండి, ఆయిల్ మిగిలిపోయింది. దీన్ని త్రీ డేస్ తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. చూడండి, నేను బౌల్లోకి తీసాను. త్రీ డేస్ తర్వాత డబ్బాలోకి ఇది ఇలా వచ్చింది. త్రీ డేస్ తర్వాత తింటే ఇది చాలా బాగుంటుందండి. అన్నీ ఎగ్జాక్ట్గా సరిపోయాయండి. Please subscribe my channel.